ఫ్రెండ్స్, నేనైతే ఫుల్ ఖుషీగా ఉన్నా, ఫుల్ ఆనందంగా ఉన్నా. ఎందుకంటే మా ఊరికి వెళ్తున్నా నేను. చూడండి, జాయ్ గాడు కూడా ఫుల్ హ్యాపీగా ఉన్నాడు. ఎందుకంటే అన్నిటికంటే మించి మన ఊరికి, మన సొంత ఊరికి వెళ్తుంటే ఎంత హ్యాపీనెస్ వస్తుంది. ముఖ్యంగా మనకు ఊర్లలో ఉంటే 20 సంవత్సరాల ఆయుష్ కూడా ఎక్కువ పెంచుకోవచ్చు. అందుకని మీకు వీలైనప్పుడు అప్పుడప్పుడు వెళ్ళరండి ఫ్రెండ్స్ మీరు కూడా. ఇక ఇట్లా మా జాయిగాడు, నేను, ఇద్దరు పిల్లలు అందరం కలిసి వెళ్తున్నాం. ఇక వెళ్ళే దారిలోనైతే మనకు వేడి వేడిగా ఏమన్నా తినాలనిపిస్తే ముఖ్యంగా నేనైతే ముందుకు వచ్చేది మక్క కంకులకే వస్తాను. ఇట్లా కాన్ తింటే హెల్త్ కూడా చాలా మంచిది కనుక మక్క కంకులు ఇట్లా కాల్చినాయి. అక్క అయితే మొత్తం గుత్తకిస్తుంది, ఇంకా అన్ని టోటల్ మొత్తం మమ్మల్ని తీసుకోమంటుంది ఆమె. ఎటో ఊరికి వెళ్ళడం ఉందని మొత్తం తీసుకోండి తీసుకోండి అంటే సరే ఓకే అని తీసుకున్నాం ఫ్రెండ్స్. ఇట్లా మంచిగా సంతోషంగా ఇగో అన్ని కవర్లో పెట్టి ఇచ్చింది. ఇక ఇప్పుడు ఎక్కడ పోని బాధ లేదు మనకి, ఎటన్నా పోంగా ఫుడ్ అయితే దొరకదు అనేది అయితే లేదు. ఇక అందరం అయితే వేడివేడి మక్క కంకులు తింటూ ఈ విధంగా జర్నీ స్టార్ట్ అయ్యాము. మన క్యూట్ ఫెలో చూడండి ఎంత ముద్దుగా చూస్తుండు మన జాయ్ బంగారం. మరి జాయ్ బంగారానికి తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి జాయ్ కానీ ఎట్లుంటాయి ఆనందాలు అనేటి. చాలా క్యూట్ ఫెలో నిజంగా ఫ్రెండ్స్. ఇక ఇట్లనైతే చిన్న వీడియో ఇది, చాలా చిన్న వీడియో, పూర్తిగా చూడుర్రి. ఇక ఇట్లా అంతా జర్నీ చూడండి. నాకు జర్నీ అంటే మహా ఇష్టం నిజంగా. ఇట్లా గ్రీనరీ, వర్షం ఇవన్నీ చూస్తూ హ్యాపీనెస్ మనకు. మన గణపయ్య చూడండి, గణపయ్య దీవెనలు అందరికీ ఉండాలని అక్క చెల్లెళ్ళందరూ కూడా వర్క్ వస్తుర్రు. ఇక వాళ్ళతో మా పిల్లలకు మాట్లాడమైనా ఏదైనా చాలా ఇష్టం. ఇట్లా పచ్చని పొలాలు, ఎంత మంచిగా నాట్లు వేస్తుర్రు. ఇంకా కొన్ని నాట్లు కానీ ఈ విధంగా జర్నీ అయితే ఫుల్ హ్యాపీగా సాగింది. ఇక మా మార్కెట్ ఆ రోజు, మా మార్కెట్ గురువారం కనుక ఆ రోజు మా మార్కెట్ చూడండి, మా అంగడి అన్నమాట. మా ఊరు అంగడిది, షార్ట్ కట్ అన్న కదా వీడియో. మా ఊరు అంగట్లోనైతే ఎప్పుడు పోయినా కూడా ఫస్ట్ అయితే వేడి వేడి బజ్జీలు, మిరపకాయలు, మంచిగా పునుగులు మస్తేస్తాడు మా లచ్చన్న బాపు కానీ మా మల్లక్క కానీ. వాళ్ళు వేడి వేడిగా అప్పటిదప్పుడే వేసిస్తారు. ఇక మా పిల్లలు, ఇక మా కొడుకులు అయితే ఇక అక్కలు తమ్ముళ్ళు కలిసి అయితే ఫుల్ హ్యాపీనెస్. ఇక పోయినరంటే పిల్లల సందడితోనే మాకు చాలా సంతోషంగా ఉంటుంది. ఇక నైట్ మీరు చూస్తున్నదైతే ఇంత నైట్లా చేరుకున్నాం, మంచిగానైతే దేవుడి దయ వల్ల చేరుకున్నాం. ఎంత హ్యాపీగా ఉందంటే నిజంగా ఇక్కడికి వస్తేనే మనకు ఆ ఉన్న సమయం ఇంకుంటే బాగుండు అనిపిస్తుంది. మా చీకటి, పిల్లలు వాకింగ్ చేస్తారు చీకట్లో, ఇంకా రోడ్లన్నీ చీకటి అయిపోయింది ఇక రాత్రి అన్నమాట. పిల్లలు ఇట్లా మంచిగా, ఎంతంటే మనం విలేజ్లో తొందరగా నిద్రపోతారు కదా అందరం. ఇక కొంచెం మనము తప్పకుండా మనం భోజనం చేసే వరకు 10, 10:30 అవుతుంది, కానీ అది వరకు నిద్రపోతారు ఒక్కొక్కసారి. కానీ తిన్న తర్వాత కొంచెం అటు ఇటు వాకింగ్ చేస్తే మంచిగా ఉంటుంది కదా. ఇక ఇట్లా ఈ విధంగా మంచిగా పొద్దునేది గుడ్ మార్నింగ్ అందరికీ. చక్కగా ముగ్గులు పెడుతుంది మా చిన్నారి. ఎంత మంచిగా వేస్తుంది అంటే ముగ్గులు అంత మంచిగా వేస్తుంది. ఇంకా అక్క చెల్లె పోటీ పడతారు ముగ్గులు వేసుట్లా, చాలా చక్కగా వేస్తారు ఇద్దరు. ఈ విధంగా ముగ్గు వేసి ఇక అందమైన పువ్వులు. మరి ఈ పువ్వుల పేరు ఏం పేరు నేనేదో నాకు తెలుసు ఇది. ఇక అల్లం వెల్లిపాయలు, ఉల్లిగడ్డలు అమ్మ వచ్చింది అప్పుడే. అన్నీ కూడా మా వాడ చూడండి బాగుందా ఫ్రెండ్స్, చాలా మంచిగా అనిపిస్తుంది. హాయ్ రా మా వాళ్ళు, మా పిల్లలు చూడండి చక్కగా సందడి సందడిగా అనిపిస్తుంది చాలా. అసలు సమయం ఉంటే బాగుండు అనిపిస్తుంది, అంత హ్యాపీగా ఉంటుంది. ఇట్లా పిల్లల సందడితో మా పెద్ద ఆమె చూడండి, మా డాక్టర్ అమ్మ మొత్తం ఆటలాడుతుంది. మొత్తం ఆడిపోతే గేట్లు ఎక్కడం దిగడం అవన్నీ కూడా. ఈ చక్కగా ఇంట్లో ఉదయాన్నే అయితే ఇంత మంచి హ్యాపీనెస్ అయితే ఈ నేచర్ కానివ్వండి, పూలు మొక్కలు చాలా హ్యాపీనెస్ నిజంగా. నాకైతే అసలు ఎక్కడి నుండి రావాలనిపించేది, అంత హ్యాపీనెస్ ఉంది అక్కడ. ఎవరమైనా మన ఊరు ఇది సీతాఫలాల చెట్టు, చింతమలక చెట్టు అంటాం కదా. ఇక మామ వచ్చిండు, టీ తాకుంటూ మాట్లాడుకుంటున్నాం. ఇక జాయిగాడైతే ఎప్పుడెప్పుడు నన్ను ఇడిచిపెడతారా, ఇవన్నీ నాగమాగం చేస్తా అని చూస్తుండు ఫ్రెండ్స్. ఇంకా వెళ్తున్నాం ఇప్పుడు ఎక్కడికి అనుకుంటున్నారు, చేన్లకి వెళ్తున్నాం. చేన్లకు వెళ్తే జాయిగానితో ఎట్లా అమ్మాడు, బండలు తింటాడు, గుండులు తింటాడు అని బాధ. ఇక వాడు తొవ్వని చూసి భయపడక వస్తూనే లేడు. తొవ్వని చూసి కేవలం ఫ్రెండ్స్ వాడు దారిని చూసి రావడానికి చాలా ఇబ్బంది పడ్డాడు అసలు. కానీ ఇంకా వేనైతే వేనం. ఇక చక్కగా వాడు ఇక వేనంక చూడాలి, మస్తు ఆడుకున్నాడు వాడు అనుకున్నాం. కానీ ఫుల్ ఎగరడం, అంత దునకడం ఎగరడం, ఎంత ఏదేమైనా కూడా ఇట్లా మన ఊరు, మన వాతావరణం, చెట్లు చేమలు ఇవన్నీ చూస్తే కలిగే సంతోషం మీద అన్నీ తక్కువనే. ఇంకా మా పెద్ద ఆమెకైతే ఇట్లా చెట్లు కనిపించినా ఏది కనిపించినా ఉయ్యాలలాడడం అన్నీ ఏ ట్రిప్కి పోయినా కూడా అంతే, ఆమెకు హ్యాపీనెస్ అన్నట్టు. అట్లా ఇక ఈ విధంగా మనకైతే టైం అనేది ఏర్పడలే అసలు. అటు పోయినాం ఇటు వచ్చినాం, వీడియో అయితే దగ్గరకు వచ్చింది. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ ఇవ్వండి. మా కొడుకులు ఇక చూడండి, మా కొడుకులు మా బిడ్డలు అందరం కలిసి ఇక్కడ ఇంకేముంది. నేనైతే టీ పెట్టినా, చాయ్ మంచిగా. అవి మా చిన్నప్పటి గ్లాసులు ఎట్లున్నాయి ఫ్రెండ్స్. అలా చిన్నప్పుడు 4 గ్లాసులు కొన్నాను అట్లాంటి, మనిషికి ఒకటి అన్నట్టు. చాలా మంచిగా అనిపిస్తుంది. దాని మీదనే మాట్లాడుకుంటున్నాం. ఇక జాయిగాడైతే వెనకాల కూర్చుండి చూడండి ఎట్లా చూస్తుండో. వాడు ఏం చేస్తుండంటే అందరిని బెదిరించి వస్తుండ అన్నమాట. అందుకనే మనకి చిన్నగా మంచిగా బెల్ట్ పెట్టాడు కట్టేసినాం క్యూట్ ఫెలోని. ఎంత చక్కగా అంటే అంత చక్కగా ఇక ఆడికి కూడా బెదిరిస్తుండు అందరినీ. ఎట్లా అంటే వానికి ఆల్రెడీ ఫుడ్ పెట్టినా ఇదివరకే, పెట్టి ఆడ కట్టేసినాకు ఎట్లా ఇంకా ఇంకా ఆడ జాగలేదు, రెండు కాళ్ళని ఇట్లా ఎగిరేస్తుంటాడు. అయ్యా చక్కగా అంటే చక్కగా అనిపిస్తుంది, హ్యాపీగా అనిపించింది. మీరు మీ విలేజ్కి వెళ్ళినప్పుడు మీకు ఎంత సంతోషంగా ఉంటుంది. మీకు ఇప్పుడున్న కాలం బిజీ లైఫ్లో అసలు మనకు టైం దొరుకుతలేదు. మనం బుద్ధిపూర్వకంగా ఉందామన్నా కానీ టైం దొరుకుతలేదు. ఎందుకంటే పిల్లల స్కూళ్ళని, కాలేజీలని, ఇంకా జాబ్ పర్పస్ హాలిడే లేదని ఎవరో వీకెండ్ అట్లా వెళ్ళి వస్తున్నారు అంతే కదా. మరి ఇక మా చిన్నోడైతే అన్నీ మస్తు మంచిగా ముచ్చట్లు చెప్తాడు అన్నీ. ఇక అందరం ఇట్లా మాట్లాడుకుంటూ కూర్చుంటే టైం అయితే అస్సలు ఏర్పడతలేదు ఫ్రెండ్స్. టైం ఇంకుంటే బాగుండు, ఇంకుంటే బాగుండు అనిపిస్తుంది. ఇక ఇప్పుడు మీరు చూస్తారు ఎంత మొత్తం ఇగో మొత్తం ఇక్కడ ఏమేసినాం, రచ్చబండకు వచ్చినట్టు చూడండి. పచ్చటి గడ్డి, వాతావరణం. మా భారతత్తోళ్ళది పాతిల్లు వెనకాల ఇప్పిండ్రు. ఇప్పుడు మునుపు నా వీడియోలలో అందరు అడుగుతుర్రు నా ఫ్రెండ్స్, ఏంది పాతిల్లు ఎవరిది ఎవరిది అని అడుగుదురు. మా మేనమామోళ్ళది ఇప్పుడు ఇప్పేసిర్రు, మొత్తం ఇల్లు సాపు చేసిర్రు. ఇక చూడండి, ఇక మా చిన్న పాప తమ్ములతో మంచిగా ముచ్చట్లేస్తుంది ఇక్కడ. ఇక అంతకంటే తృప్తి ఏముంటుంది మనకు అసలు? ఆ సంతోషాలు మనం కొనుక్కుంటే రావు. మా బుజ్జి కొడుకు చూడు ఎట్లా నవ్వుతుండు, సూపర్ క్యూట్ ఫెలో. ఇక మా పెద్దోడు ఇట్లా వీళ్ళందరితో ఆడుకోవడం మంచిగా ఈ తృప్తి, ఈ హ్యాపీనెస్ అయితే మనం లక్షల కోట్లు పెట్టినా దొరకదు. ఇక జాయిగాడు అయితే అన్నీ వింటుండు, తెలుగు మొత్తం అర్థమవుతుంది ఫ్రెండ్స్ వీనికి, తెలుగు మొత్తం నేర్పించిన నేనే. ఇక ఇప్పుడైతే ముఖ్యమైన వాళ్ళకు సంతోషకరమైనది ఏంటంటే అష్టచెమ్మ. ఎప్పుడు పోయినా కూడా అందరు పిల్లలు కలిసి అష్టచెమ్మ ఆడతారు. ఇక ఒకరేమో చింత గింజలు పెడితే, ఒకరు బండలు పెట్టడం, ఒకరు కట్టి పుల్లలు పెట్టడం, వీళ్ళు ఎవరు గెలుస్తారు ఎవరు ఏందనేది వీళ్ళదన్నమాట. ఇట్లా ఆడుకుంటారు. ఈ ఆటలు పాటలు పిల్లలకి బాల్యాన్ని ఇచ్చేది అయితే మనం ఇంకా మనం ఇంటికి పోతే తప్ప ఇప్పుడున్న ఉరుకుల పరుగుల జీవితంలో అయితే అస్సలు సాధ్యమైతలేదు వాస్తవానికి. అగో ఏం కుర్చీ, గోడ కుర్చీ. మా మేడం శ్రావ్య చిట్టమ్మ చూడండి గోడ కుర్చేసింది. <laughs> అగో చిన్నోళ్ళతో ఆటలు, చిన్న పిల్లలాగా ముద్దు ముద్దుగా మంచిగా ఆడుకుంటారు. ఇక మా వారైతే చిన్నోడైపోతాడు, ఇంకా ఆయనకి పిల్లలంటే చాలా ఇష్టం. చిన్న పిల్లలతోనే పిల్లాడైపోతాడు ఇంకా, అంత మంచిగా ఆడుకుంటారు అన్నమాట. ఈ విధంగా వీళ్ళందరూ ఆడుకుంటుంటే నన్ను ఎందుకు కట్టేసిండ్రు అని జాయ్ కానీ గొడవ. ఇక పెద్ద ఆమెకైతే నూనె పెడుతున్నాను తలకు. ఇక నూనె తలకు మంచిగా పెట్టుకొని తల స్నానం చేస్తే ఇంకా మేము టెంపుల్కి వెళ్ళాలనుకుంటున్నాం ఫ్రెండ్స్. టెంపుల్కి వెళ్ళి దేవుని దర్శనం చేసుకోవాలనుకున్నాం. వామ్మో భయం అవుతుంది చిన్నోడు చూస్తే. ఇక ఇట్లా లడ్డుగాడైతే మంచిగా నీళ్ళు పడుతుండు, ఫ్రెష్ అయ్యి ఇక మనం అట్లనే కార్కి కూడా కొంచెం వాటర్ పట్టి నీట్గా ఒకసారి దేవుడి కాడికి పోయేద్దామని అనుకుంటున్నాం ఫ్రెండ్స్. చక్కగా టైం తెలవలే, వీడియో అయితే కంప్లీట్ అవుతుంది. మన వీడియోలు అన్నిటికైతే తప్పకుండా లైక్ ఇవ్వండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఫ్రెండ్స్కి బంధువులకైతే తప్పకుండా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మంచి మంచి వీడియోలు పెడతా. అన్నిట్లకంటే బెస్ట్ వీడియోలు ఏమన్నా ఉన్నాయా అంటే నాకైతే ట్రిప్లు ఇట్లా విలేజ్ వచ్చినప్పుడు ఆళ్ళ వీడియోలు తీసేయడం. ఈ మధ్యలో విలేజ్ వీడియోలు చాలా ఉన్నాయి ఇంకా నాకు పెట్టేటి, అవన్నీ పెడతాను, మీరు చూడండి. జాయిగానికైతే స్నానం పోస్తుర్రు. నిన్న ఫుల్ రెడ్ మట్టి, వావ్ తొండ చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుంది. చిన్నప్పుడైతే మేము తొండని బండలు పోయించుతుంటిమి, ఆడుకునే గుర్తులు వస్తున్నాయి ఈ తొండని చూస్తేనైతే నాకు. బండ తీసుకురాపో తొండ తొండ అంటే పోయి మంచిగా బండ తెచ్చి ఇట్లా ఇట్లా అంటుండే. ఇక మైసూర్ ప్యాక్ నేను విలేజ్ పోతే ముందుగాలు పాపడాలు మైసూర్ ప్యాక్ అయితే ముందుగాలు పిల్లలు తెమ్మంటారనమాట.
బాల్యంలో కొనుక్కున్నాయి, చిన్నప్పటి రుచులు అంటారు కదా, అందరి పిల్లలకి ఇష్టమే మా ఇంట్లో మొత్తం. మా చిన్నోళ్ళకి, ఈ చిన్నోళ్ళకి ఈ పాపడ మైసూర్ ప్యాకులు అయితే వాళ్ళు చెప్పకుండా తెచ్చేస్తాను నేను. మార్నింగ్ పోతే ఎవరిని పంపించినా కూడా తెస్తారు. ఇక జాయిగాడు అయితే ఇక రాజ్యం వెళ్తుండు. ఇక చూడండి మళ్ళీ నైట్ అయిపోయింది. ఇంత అందమైన చందమామ, అందమైన చందమామ ఈ విధంగా మంచిగా మన వాడ, మన హ్యాపీనెస్ నిజంగా ఇట్లా తెల్లారుతుంది, పొద్దుగుకుద్ది. లడ్డుగానికి అయితే మంచిగా నూనె పెట్టి, తలకు నూనె పెట్టి తల స్నానాలు చేసి మంచిగా మనం టెంపుల్కి పోతామని అందరం రెడీ అవుతున్నాము. వీడియో అయితే కంప్లీట్ అవుతుంది ఫ్రెండ్స్. ఇక నేనైతే రెడీ అయిపోయినా ఆల్రెడీ, ఎందుకంటే తొందరగా వెళ్ళాలని. ఈరోజు చాలా వర్క్ ఉంది నిజంగా. అన్ని పనులన్నీ పక్కకు పెట్టి ఫస్ట్ ఇక కొంచెం తొందరగా టెంపుల్కి పోయి వచ్చినాక పోదామని. మా జామ చెట్టు మా వెనకాల చూడండి, రైస్ మిల్లు అంటే మనం బియ్యం పట్టే గిర్ని మీద ఏముందో చూసారా? మన కోతమ్మ, కోతమ్మ వచ్చి అక్కడ పడుకుంది. ఇప్పుడు మన జామ చెట్టుకు వచ్చిందాక జామకాయలన్నీ తినిపోయి అక్కడ పడుకుంది అనమాట. దాన్ని చూపిస్తున్నాను నేను. ఎంత బాగుంది చూడండి, మస్తు కోతులు వస్తున్నాయి ఇప్పుడైతే. ఫుల్ జామకాయలు ఉన్నాయి, చెట్టు నిండా జామకాయలు ఉన్నాయి. కోతులు అయితే విపరీతంగా వస్తుంది. ఇక జాయిగానికి ఫుల్గా ఫుడ్ పెట్టినా. మన వీడియోకి అయితే తప్పకుండా లైక్ ఇచ్చి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఫ్రెండ్స్కి బంధువులందరికీ షేర్ చేయండి. మంచి మంచి వీడియోలు వస్తాయి.